సీరియల్ అయినా, టీవీ షో అయినా, డాన్స్ ప్రోగ్రామ్ అయినా ఏదైనా సరే నిఖిల్ కావ్య కలిసి వస్తే అది సూపర్ హిట్ అంతలా బుల్లితెరపై ఈ జోడీ ముద్ర పడిపోయింది. గోరింటాకు సీరియల్ తో ఆడియన్స్ కు తెగ నచ్చేసిన ఈ జంట తర్వాత నీతోనే డాన్స్ సహా ఎన్నో షోల్లో కలిసి వర్క్ చేశారు.
తో
ఇక ఫెస్టివల్ ఈవెంట్స్ లో జంటగా వీళ్ళు తిరగని ఛానలే లేదు. పైగా అప్పట్లో వీళ్ళు రిలేషన్ లో కూడా ఉండేవారు కనుక ఆన్ స్టేజ్ కెమిస్ట్రీతో పాటు ఆఫ్ స్టేజ్ కూడా అదిరిపోయేది. అయితే బిగ్ బాస్ సీజన్ ఎయిట్ కి నిఖిల్ అడుగు పెట్టే కొద్ది రోజుల ముందే వీళ్లకు బ్రేకప్ అయిపోయింది. ఆ తర్వాత హౌస్ లో నిఖిల్ చెప్పిన కబుర్లు, బయటకు వచ్చిన తర్వాత ఇచ్చిన ఇంటర్వ్యూలకి ఒకదానికొకటి అస్సలు సంబంధం లేదు. ఇక ఇప్పుడు ఏ షోకి వెళ్ళినా నిఖిల్ అయితే తన ప్రేమలో మోసపోయిందని, ఎవరినైనా ప్రేమించే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించాలని, అవతల వ్యక్తిని వెంటనే నమ్మొద్దు అన్నట్లు సలహాలు ఇస్తున్నాడు. అలానే రీసెంట్ గా సుమా అడ్డా షోకి వెళ్లి అక్కడ ప్రేమ అని రాసిన కాగితాల్ని మంటల్లో వేసి పెడుతూ ఇదే చెప్పాడు నిఖిల్.
తగల
మరోవైపు కావ్య తాజాగా స్టార్ మా పరివారంలోకి వెళ్ళింది. బ్రతికమ్మ స్పెషల్ అంటూ చేసిన ఈ ఎపిసోడ్ లో శ్రీముఖి లేడీస్ అందరినీ ప్రేమలేఖలు రాసివ్వాలంటూ అడిగింది. దీంతో అప్పటికప్పుడు అందరూ ఏదో రాసి ఇచ్చేశారు. కానీ కావ్యశ్రీ రాసిన లేఖ మాత్రం మామూలుగా లేదు. నువ్వు ఎక్కడున్నావో ఎలా ఉన్నావో తెలియదు, కానీ నిన్ను చూసిన మరు క్షణం నుంచి నా సర్వస్వం నువ్వే అయిపోతావు. ఏ ఒక్క క్షణం కూడా నిన్ను వదిలి ఉండలేను, కంటి రెప్పలా నిన్ను చూసుకుంటాను అంటూ కావ్య సిగ్గుపడుతూ చెప్పేసరికి అందరూ ఫిదా అయిపోయారు. శ్రీముఖి అయితే కావ్యాని హత్తుకుని మరీ ప్రశంసించింది. ఒకప్పుడు కావ్య నిఖిల్ ఇద్దరు కలిసి స్టార్ మా పరివారంలో ఎన్నో సార్లు సందడి చేశారు. కానీ ఇప్పుడు విడివిడిగా వస్తున్నారు. బ్రేకప్ అయిన తర్వాత Kavya Nikhil face to face రెండు షోల్లో మాత్రమే కనిపించారు. అప్పుడు కూడా నిఖిల్ ని ఏమాత్రం పట్టించుకోకుండా కావ్య తన పను తను చూసుకుంది. నిఖిల్ ఫస్ట్ చూడడానికి ట్రై చేసినా తర్వాత ఏమాత్రం పట్టించుకోకపోయేసరికి తను కూడా అలానే చేశాడు. కెరియర్ విషయానికి వస్తే నిఖిల్ ప్రస్తుతం సినిమాలు, వెబ్ సిరీస్లు, ఇండిపెండెంట్ సాంగ్స్ చేస్తున్నాడు. మరోవైపు కావ్య ఒక సీరియల్ తో పాటు టీవీ షోల్లో కనిపిస్తుంది. అయితే బ్రేకప్ అయిన తర్వాత కూడా నిఖిల్ కావ్య కలిసి చిన్ని సీరియల్ కోసం కొన్ని ఎపిసోడ్స్ చేశారు.